హాయ్ హలో, ఉల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఆయిల్ పోసుకొని ఆయిల్లో కచ్చపచ్చగా కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయలు వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఉప్పు కారం కొద్దిగా సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోనే సన్నగా తరుగుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా అంతా కూడా ఉప్పు కారం ఉల్లిపాయలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చల్లారిన తర్వాత ఇలా మిక్సీలోకి వేసుకొని దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, చింతపండు, నిమ్మ సైజు అంత చింతపండు వేసుకోవాలండి. కొద్దిగా ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక ఇలా అయితే అవుతుంది. దీన్ని ముందుగా వీడియో చూస్తున్న వారు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇలా అంతా కూడా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇంకో బౌల్లో ఇలా తాలింపు అయితే వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత అవి చిటపటలాడినాక రెండు మిరపకాయలు రెండు వేసుకొని ఇలా కరివేపాకు కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకొని తాలింపు అయితే వేసేసుకోవాలి. ఆ పచ్చ ఈ పచ్చడి అన్నం రోటీలోకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి.